ఎన్టీపీసీ సంస్థకు 2400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని అనుమతులు ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రాజకీయాలు ఎన్నికల సమయంలోనే తప్ప మామూలు సమయంలో కావని చెప్పారు. కేంద్రం, రాష్ట్రం పరస్పర సహకారాలతో ముందుకు సాగితేనే అభివృద్ధి పరుగులు పెడుతుందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో ఈరోజు 1600 మెగావాట్ల విద్యుత్తు మాత్రమే ఈ 10 సంవత్సరాలలో ఉత్పత్తి చేసే పరిస్థితి వచ్చింది. నేను ప్రధానమంత్రి గారి సమక్షంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ గారు, నేను ఎన్టీపీసీ సంస్థకు నేను చెప్పదలుచుకున్నాను.
నరేంద్ర మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు తగినంత ప్రాధాన్యతనిస్తోందని వెల్లడించారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే 2014 విభజన చట్టంలోని హామీలను అమలు చేయాలని ప్రధానమంత్రికి విన్నవిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన వచ్చిందని అన్నారు.
మిగిలిన 2400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇవ్వవలసిన అన్ని రకాల అనుమతులన్నించి తెలంగాణ రాష్ట్ర పురోభివృద్ధిలో మీరు ఉత్పత్తి చేసే విద్యుత్తు 85% మా రాష్ట్రానికి ఇవ్వబోతున్నారు.
స్కైవేలు, టెక్స్టైల్ ఏర్పాటు విషయంలో ప్రధాని సానుకూలంగా స్పందించి అనుమతులు మంజూరు చేశారని రేవంత్ రెడ్డి తెలిపారు. రాష్ట్రాలన్నింటికీ కేంద్రం పెద్దన్న లాంటిదని, మూసీ నది అభివృద్ధి, మెట్రో రైల్ విస్తరణ, సెమీ కండక్టర్ పరిశ్రమల ఏర్పాటుకు సహకరించాలని ప్రధానిని కోరారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
తెలంగాణ రాష్ట్రంలో వెలుగులు నింపబోతున్నారు. సంపూర్ణంగా మా ప్రభుత్వం ఎన్టీపీసీ సంస్థకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి వేదిక మీద నుంచి నేను మీకు చెప్పదలుచుకున్నాను.